హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజా మండలానికి చెందిన రైతు దగ్గర అయితే మనం ప్రజెంట్ ఉన్నాం ఫ్రెండ్స్. ఆయన ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి అయితే మోసం తోట అయితే వేసుకుంటూ అయితే వస్తున్నాడంట. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది మోసం తోట వేసి. ఆయనకు దీనికి రోజుకి ఎంత పెట్టుబడి పెడుతున్నాడు, దీని నుంచి ఏమైనా లాభం వస్తుందా, ఆయనకు నష్టం వస్తుందా, మనం ఆయన ప్రజెంట్గా అడిగి అయితే మనం తెలుసుకుందాము. మీ పేరేనా?
నాగన్న.
నాగన్న. మీ ఊరు?
అవుజా.
ఐజా. మొత్తం ఎన్ని ఎకరాలు వేసినారు అన్నప్పుడు ఇది?
ఇది నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు వేసినారు. మొత్తం అంటే మోసం తోటనే వేసినారా మొత్తం నాలుగు ఎకరాలు?
ఆ మొత్తం మోసం తోటనే.
నాలుగేళ్ళకి ఇంత పెద్దగానే చెట్లు?
ఆ ఇట్లయినాయి.
చెట్లు ఎక్కడ తెచ్చిండ్రు ఇవి?
ఇవి అక్కడ పులివెందులకెళ్ళి.
పులివెందుల. అప్పుడు నాలుగేళ్ల కింద ఎంత పడి ఇవి చెట్లు?
చెట్టు వంద రూపాయలు.
చెట్టు వంద రూపాయలు. మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయి ఇవి?
ఇవి నాలుగు వందల అరవై ఉన్నాయి.
నాలుగు వందల అరవై చెట్లు. ఒక చెట్టు ఎంత?
వంద రూపాయలు.
వంద రూపాయలు. నాలుగు వందల అరవై చెట్లు తెచ్చినారా పులివెందుల నుంచి? ఏంటి పిన్ని వేసుకొచ్చినావు వాటిలోని చెట్లన్నీ?
అవి డిసెంబర్కి వచ్చిండే.
డిషంకి వచ్చిందా మొత్తం నాలుగు వందల అరవై చెట్లు? మరి అంటే కూలి వాళ్ళని పెట్టి నాటిచ్చినావా ఇవన్నీ?
ఇవి కూలి వాళ్ళే మరి.
కూలి వాళ్ళు పెట్టి నాటిచ్చినావు మొత్తం నాలుగు వందల అరవై చెట్లు. నాలుగు సంవత్సరాలు అయిందా ఇప్పుడు వేసి పంట?
నాలుగు సంవత్సరాలు ఇప్పుడు పంటకి ఇడుస్తున్నాం ఇంకా.
పంట కిడిస్తుంది ఇప్పుడు. ఇక అసలు కాపు కాయలేదు కదా నాలుగు సంవత్సరాలు అయింది ఇంకా.
లేదు కాయలేదు. ఇప్పుడు ఇడిచిన ఇప్పుడు ఇడుస్తున్నాం. ఇప్పుడు మందులు ఎరువులు వేస్తున్నాం.
ఇప్పుడు మందులు ఎరువులు వేస్తున్నారు. కాపుకి వచ్చిందా ఇప్పుడు పంట?
వస్తుంది ఇంకా ఇప్పుడు పూత మగ్గ వస్తుంది
పూత మగ్గ. మొత్తం ఎన్ని సంవత్సరాలకు వస్తుంది పంట ఇది?
నాలుగేళ్ళకి
నాలుగేళ్ళకే వస్తుంది పంట. చెట్టు వేసిన కాడ నుంచి నాలుగేళ్ళకి వస్తుంది కాయ కానీ పూత కానీ.
వస్తుంది.
ఇంత అయితే ఇప్పుడు నాలుగేళ్ళ నుంచి ఈ పంట ఈ మధ్యలో ఏ పంట వేయరా మీరు?
ఏమీ లేదు, రెండేళ్ళు ఒకటి పత్తి పెట్టింటిమి ఫస్ట్.
అప్పుడు వేసినప్పుడు రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు పత్తి పెట్టింటిమి. ఇంకా పత్తి పీకేస్తుంది. ఇంక ఇప్పుడు రెండేళ్ళు ఏం వేసలేము. ఇప్పుడు ఇంకా ఫస్ట్ పంటకి ఇడుస్తున్నాం.
ఫస్ట్ పంట గెలుస్తున్నారు. ఏమేమి మందులు అన్నారు ఇంతకుముందు?
ఇంతకు మొదలు ఏం లే, ఎరువు ఎప్పుడన్నా ఒకసారి డిఏపి వేస్తుండే.
డిఏపి వేస్తారు. ఎంత వస్తుంది ఇప్పుడు వేసినప్పుడల్లా పెట్టుబడి ఇంత?
ఆ ఇంతకు మొదలైతే ఏం పెద్దగా వచ్చలేదు. ఇప్పుడైతే వచ్చింది చూడు, ముప్పై సంచులు వేసినాం ఇప్పుడు.
ముప్పై సంచులు వేసినారా ఇప్పుడు?
డిఏపి, అమోనియా, అది అవి ఇవి ఇరవై ఇరవై.
వేసినారా? ఎంత పడింది మొత్తం మందులకే ఎంత అవుతుంది?
బిల్లు నా కొడుకుదా ఉంది.
మొత్తం వేసినప్పుడల్లా పెట్టుబడి ఇంత బాగానే వస్తుంది, పదివేలు వస్తుంది.
ఎక్కడ పదివేలు అయినా ఈ కూలోళ్ళు ఉన్నారు ఇప్పుడు పదివేల పదివేల ఖర్చు
ఎంత వస్తుంది మళ్ళా? ఈ కూలీలు మొత్తం వాళ్ళకే పదివేలు అవుతుంది.
ఎక్కువైతాయి. ఇప్పుడు ఎరువు తొమ్మిది ట్రిప్పులు ఇచ్చినాం.
తొమ్మిది ట్రిప్పులు. ఎక్కడ తెచ్చిండ్రు ఎరువు అది?
చెల్లె
ఐదు వేలు తెచ్చిండ్రే?
ఐదు వేల ట్రిప్పులు అక్కడ
ఐదు వేలు ట్రిప్పు వేసినారా మళ్ళీ ఎరువు?
వేస్తున్నారు ఇప్పుడు ఈ మందు ఎరువు.
మందు ఎరువు రెండు కలిపేస్తారు. మరి మొత్తం సొంత పొలం ఇంతే నాలుగు ఎకరాలేనా?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు మోసం తోట వేసినారు. ఇంకా ఏమైనా కౌలుకి వేసుకున్నారా వేరే పొలాలు కూడా?
లే లే లే
మీ మొత్తం ఇదే చేనే ఇంకా మీకు దీంట్లోనే పని చేస్తాం ఇంకా రోజు వచ్చి.
ఇదే చేను ఏం లేదు.
కొత్త రెండు సంవత్సరాల వరకు మీరు అది పత్తి వేసినావు, మిగతాది విడిచిపెట్టినావా ఇంతవరకు?
పత్తి వేసుకున్నాం,
ఇంకా
ఇటు చేరినాం ఇటు చేరినాం.
దీనికి నీళ్ళు ఎట్లా మళ్ళీ తోటకి?
డ్రిప్పులో బోరు, బోరు ఉంది, బోరు ఉంది.
బోరు ఉందా దీనికి? తోటకి ఆ బోరు నీళ్ళే పెడతారా మొత్తం తోటకంతా?
తోటకంతా బోరు నీళ్ళే.
డ్రిప్పులు వేస్తారు కదా చెట్టు చెట్టుకి, డ్రిప్పుల ద్వారా పారిస్తారు అంతా.
డ్రిప్పులు డ్రిప్పులు వేస్తాం.
ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి వచ్చింది మొత్తం చెట్టు వేసినప్పటి కాడ నుంచి బాగానే పెట్టిండ్రా?
ఇంకా ఎవరు లెక్కేస్తారు సార్, ఇంకా తెస్తాం పెడతాం ఏం చేస్తాం.
అప్పుడు నాటినప్పుడు ఎంత అయింది కూలి?
కూలి అప్పుడు చెట్టు ముప్పై రూపాయలు లెక్కలు ఇచ్చిండ్రి ఏనిక.
చెట్టు ముప్పై రూపాయలక్క పేనిక వాళ్ళకు హోల్సేల్ ఇచ్చిండ్రా?
గుంత వాళ్ళదే, ఏనిక వాళ్ళదే.
మొత్తం హోల్సేల్ ఇచ్చినారు ఇంకా వాళ్ళకి. చెట్టు వాళ్ళే నాటుకుంటారు, వాళ్ళే గుర్తు తవ్వుకుంటారు. ఇప్పుడు మొత్తం ఏమన్నా రోగాలు వచ్చినాయా చెట్లకి? ఏమైనా ఎండిపోవడం కానీ తెగులు?
ఇంకా వస్తూ ఏమైతే వచ్చలేవు ఇప్పటికి. ఇంకా ఇప్పుడు నుండి ఏమొస్తుందేమో తెలియదు.
ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉందా, ఏం లేకుండా?
ఏం లేదు.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మనం అయితే ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఇక్కడ మోసం తోటలు అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మనము ఇక్కడ వీళ్ళైతే మోసం తోటకి మందు కూడా వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పాదులు తవ్వి చెట్టు ముట్టు మొత్తం వాళ్ళు అయితే దీనికి మందు అయితే వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళు చూస్తున్నారు ఫ్రెండ్స్, మందు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మోసం తోట అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. సూపర్ ఉంది విషయం. మోసం తోట అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం నాలుగు ఎకరాలు ఫ్రెండ్స్. ఇదైతే మోసం తోట బాగుంది. కాపు కాయడానికి అయితే రెడీగా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే కాపుకి ఇంకా ఇప్పుడు ఈ విధంగా అయితే పండ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్నగా ఉన్నాయి. కాపు కాయడానికి అయితే సిద్ధంగా ఉంది ఇదైతే. వాళ్ళు ప్రతి చెట్టుకి అయితే పాదులు తీసి మందు అయితే చల్లినారు ఫ్రెండ్స్. ఇలా అయితే మరి చెట్లకు వేర్లకి బలాన్ని ఇవ్వడానికి అయితే చల్లినారు. తెగులు లేకుండా మచ్చ లేకుండా అయితే చెట్టు పచ్చగా ఉంది ఫ్రెండ్స్, మంచిగా సూపర్ ఉంది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పాదులు తవ్వి వాళ్ళు మందు ఎరువు మరియు అందులో ఇక్కడ యూరియా డిఏపి కానీ అయితే ఇక్కడ దీంట్లో చెట్టు చెట్టు చుట్టుముట్టు అయితే చల్లినారు వాళ్ళు. ఈ విధంగా అయితే వీటికి ఇప్పుడిప్పుడే కాయ అయితే కాస్తుంది ఫ్రెండ్స్. దీనికైతే మోసం పండ్లు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మోసం తోట ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.